Welcome to T ten. నేను మీ రేవతి. భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు చట్టం అమలును నిలిపివేయాలని కేంద్ర హోంమంత్రి amit shahకు అఖిల భారత రోడ్డు రవాణా కార్మికుల సమాఖ్య ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మయ్య లేఖ రాశారు. ఈ చట్టంపై రవాణా పరిశ్రమలో సమాఖ్యలు, భాగస్వామ్యాలు ఇతరులతో చర్చలు జరపాలని కోరారు. జూలై ఒకటి నుంచి ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకొని వస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో ఈ లేఖ రాశారు. కేంద్ర హోంమంత్రికి రాసిన లేఖను శుక్రవారం మీడియాకు విడుదల చేశారు. ఈ లేఖ ద్వారా న్యాయ సంహిత చట్టంలోని అనేక అంశాలను, సెక్షన్లను కేంద్ర మంత్రి దృష్టికి తీసుకుని వచ్చారు. డ్రైవర్లపై నేరుగా ప్రభావం చూపే చట్టంలోని section one nought six one టూలకు వ్యతిరేకంగా ఈ ఏడాది ప్రారంభంలో నిరసనలు, సమ్మె జరిగిన విషయాన్ని మంత్రికి మరోసారి గుర్తు చేశారు. సమ్మె రెండో రోజున ఏఐఎంటీసీ నాయకులతో కేంద్ర హోంశాఖ వ్యవహారాల కార్యదర్శి చర్చలు జరిపారని, ఈ చట్టం అమల్లోకి తీసుకుని రావడానికి ముందు ఏఐఎంటీసీతో సంప్రదింపులు జరుపుతామని హామీ ఇచ్చారని ఈ లేఖలో ఏఐఆర్టీడబ్ల్యూఎఫ్ గుర్తు చేసింది. అయితే తరువాత ఎలాంటి సంప్రదింపులు లేకుండానే సెక్షన్ వన్ not six టూను మినహాయించి ఈ చట్టంలోని అన్ని సెక్షన్లను జూలై ఒకటి నుంచి అమల్లోకి తీసుకుని వస్తున్నట్లు కేంద్రం నోటిఫికేషన్ జారీ చేసిందని విమర్శించింది. కేంద్ర నిర్ణయానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అనేక మంది మేధావులు, సంస్థలు తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ లేఖలు రాశాయని ఈ సందర్భంగా ఏఐఆర్టీడబ్ల్యూఎఫ్ ప్రస్తావించింది. ఈ చట్టానికి వ్యతిరేకంగా బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా ఇరవై ఆరున తీర్మానాన్ని ఆమోదించిందని తెలిపింది. దేశవ్యాప్తంగా బార్ అసోసియేషన్లు, రాష్ట్ర బార్ కౌన్సిల్స్ నిరసనలు తెలిపాయని పేర్కొంది. ఇప్పటి వరకు ఇండియన్ పీనల్ కోడ్ లోని ఒక సెక్షన్ ప్రకారమే యాక్సిడెంట్ కేసుల్లో జరిమానాలు, శిక్షలు విధించేవారని, ఇప్పుడు భారత న్యాయ సంహితతో దీనిని రెండు సెక్షన్లకు విస్తరించారని విమర్శించింది. కొత్త చట్టంలోని సబ్ సెక్షన్లు one nought six oblique one two కింద యాక్సిడెంట్ కేసుల్లో ఐదేళ్ల నుంచి పదేళ్ల వరకు శిక్ష విధించే అవకాశం ఉందని తెలిపింది. ఐసీసీ సెక్షన్ మూడు వందల నాలుగు ఏ కింద ఇప్పటి వరకు ఆరు నెలలు జైలు శిక్ష మాత్రమే విధిస్తున్నారని తెలిపింది. రోడ్డు ప్రమాదాలకు కేవలం డ్రైవర్లు మాత్రమే కాకుండా ఇంకా అనేక అంశాలు కారణమవుతున్నాయని, వాటిపై వివరణాత్మక చర్చలు, దిద్దుబాటు చర్యలు, విధాన నిర్ణయాలు జరగాల్సి ఉందని లేఖలో తెలిపింది. తమ యొక్క మంచి బుద్ధితో ఈ నోటిఫికేషన్ పక్కన పెట్టాలని కేంద్ర మంత్రిని ఆ లేఖ ద్వారా ఎంఐఆర్టీ డబ్ల్యూఎఫ్ అభ్యర్థించింది. అలాగే రవాణా రంగంలో భాగస్వామ్యులు, ఇతరులతో చర్చలు జరపాలని కోరింది. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి t ten.